మానిను లీడుగారు బహుమాన నివారిత దీనమానస గ్లానికే దాన ధర్మమతి గౌరవ మంజులత గభీరత స్థానికి ముద్దుసానికి సదాశివపాదయుగార్చనాను కంపాయ వాగ్భవానికిని బమ్మెరకేతయ లక్కసానికి. ఆ మహాతల్లి గొప్ప గౌరవం కలిగినటువంటి తల్లి అన్నమాట. ఆ లక్కమాంబ బీద సాధలను ఆదరించి వారి కష్టాలు పోగొట్టేటువంటి చల్లని తల్లి. ఓర్పుకు, బుద్ధి, ఆమె గొప్పతనానికి, ఆమె సౌందర్యానికి, ఆమె ధైర్యము గాంభీర్యానికి ఇంకెవరూ లేరు. ఆమెకు సాటి వచ్చేవాళ్ళు ఎవరు లేరు. పెట్టింది పేరు అన్నమాట. సదా శివుని పదాలు అర్చిస్తూ ఉండేటువంటి తల్లి, దయతో కూడినటువంటి చల్లని వాక్కులు కలిగినటువంటి తల్లి, సాక్షాత్తు భవానీ మాతలా కనిపించే ఆ కేశయ్య గారి ధర్మపత్నికి సామాన్య కాంతలు సాటిరారని తల్లి గురించి ఎంత గొప్పగా చెప్తున్నాడో చూడండి. అలా మన తల్లిని కూడా మనం గౌరవించాలి. శ్రీమాత్రే నమః.